హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో రిచ్ కార్బోహైడ్రేట్స్ ఉన్న పిల్లలకు ఎంతో ఇష్టమైన అండ్ ఇందులోకి అందులోకని కాకుండా ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కర్రీ చేసేద్దాం. అదే బంగాళదుంప పచ్చి శనగపప్పు కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కమెంట్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని ఇందులోకైతే 1/4 కప్ అయితే పచ్చి శనగపప్పును అయితే వేసుకొని వాటిని శుభ్రంగా ఒకసారి అయితే వాటర్ వేసుకొని కడిగేసుకుందాం. తర్వాత ఈ వాటర్ని అయితే వంపేసి అందులోకి మళ్ళీ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాం. తర్వాత నానిపోయిన ఈ పచ్చిశనగపప్పును అయితే కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అండ్ దీంట్లోకి ఒక గ్లాస్ దాకా అయితే మనము వాటర్ అయితే వేసేసుకుందాం. అండ్ కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న సైజ్ టొమాటోలకు 3 తీసుకున్నాను నేను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని అన్నీ కూడా మనము మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్న తర్వాత వీటిని మెత్తగా ప్యూరీ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇంకా సాఫ్ట్గా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే చాపర్లో వేసి చేసేసుకుందాము. చిన్నగా చేసుకుంటేనే ఈ కర్రీకి అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఈ మాత్రం ఉంటే మనకు కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని అండ్ వీటితో పాటు ఒక 4-5 పచ్చిమిరపకాయలను కూడా ఇలా చీలికలుగా అయితే కట్ చేసేసుకుందాము. దీనివల్ల అయితే మనకు కారం అనేది ఎక్కువగా అనిపించదు అనమాట. అదే పేస్ట్ చేసుకుంటే కారం అనేది ఎక్కువ అనిపిస్తుంది. అందుకే ఇవి మనకు కారం అనేది బ్యాలెన్స్ చేస్తాయి అనమాట. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని అంతా కలిపేసుకుందాం. తర్వాత మనం ఒక హాఫ్ కిలో అయితే నేను బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. ఈ బంగాళదుంపలను అయితే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు పైన అయితే వీటి పీల్ అయితే తీసేసుకుంటున్నాను నేను. అంతా కూడా కావాలనుకుంటే మీరు ఉడికించిన తర్వాత కూడా పీల్ తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అట్లయినా ఒకటే ఇట్లయినా ఒకటే అనేసి నేను ఫస్ట్ పీల్ తీసేసుకొని అండ్ వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాం. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కూడా కాకుండా మనకు కరెక్ట్గా ఉండేలాగైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకున్న ముక్కలు అయితే మనం ఇప్పుడు తీసి పెట్టుకున్న సాల్ట్ అన్నీ వేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల ముక్కలు అనేది నల్లబడవు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కుక్